పావని మెమోరియల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి త్యాగరాయ గానసభలో ఆనంద నృత్యహేళ శృతిలయ గానలీల ఆనంద తాండవమాడే శివుడు శీర్షికతో నిర్వహించిన కార్యక్రమం ప్రేక్షక రంజకంగా సాగింది. ఈ సందర్భంగా కొండపల్లి భార్గవరాం రచించిన భార్గవ స్వరాలు అమృత మధురాలు పుస్తకాన్ని లంకా లక్ష్మీనారాయణ ముఖ్య అతిథిగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత కొండపల్లి భార్గవరాంతో పాటుగా ప్రముఖులు వంశీ రామరాజు, భీం, దైవజ్ఞ శర్మ, వెంకటరమణ, లక్ష్మీ సుందరి, వెంకటేష్, సూర్యకుమారి, సాయి కిరణ్, అరుణప్రియ తదితరులు పాల్గొన్నారు.
సభా కార్యక్రమంలో మనం ఇప్పుడు భార్గవ స్వరాలు అమృత మధురాలు భక్తిభావాలన్నింటినీ ఒకచోట చేర్చి తన మనసులో పువ్వులుగా మార్చి అక్షర రూపాన్ని ఇచ్చిన శ్రీ కొండపల్లి భార్గవరామ్ గారిని సతీ సమేతంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు రచించిన ఈ యొక్క పుస్తకాన్ని ఇప్పుడు మన లంకా లక్ష్మీనారాయణ గారు, బ్రీమ్ సారు, దైవజ్ఞ శర్మ గారు, అలాగే మన వెంకటరమణ గారు అందరూ కూడా కలిసి పుస్తకావిష్కరణ చేయాలని వారికి
ఆది మంత్రములోన అలరారు తల్లి మాత గాయత్రి మము బ్రోమమ్మ. ఆది మంత్రములోన అలరారు తల్లి మాత గాయత్రి మము బ్రోమమ్మ.
గోవిందాయని పిలువగానే గోకులమంతా మరచెదవంట. మానవ కోటికి మనుగడ కోసము, మానవ కోటికి మనుగడ కోసము గోవిందునిగా నిలిచితివంట.
శ్రీకరము శుభకరము స్వామి వ్రతము జనులంత.